harekrishna. ఇప్పటివరకు మనం రెండు మంత్రాలు చూసాం ఈశోపనిషత్తులో. ఈరోజు మూడవ మంత్రం చెప్పుకుందాం. అసుర్యానామ తే లోక అంధేన తమసావృతాః తాంస్తే ప్రేత్యాభిగచ్చంతి ఏకే చాత్మహనో జనాః. అసుర్యాహ నామ అసురులకు సంబంధించినవనే పేరుగల తే ఆ లోకాహ లోకాలు అంధేన అజ్ఞానం చేతను తమసా చీకటి చేతను ఆవృతాహ నిండి ఉంటాయి. తాన్ ఆ అసుర్య లోకాలను తే ఆ ప్రేత్య మరణించి అభిగచ్చంతి ప్రవేశిస్తారు. ఏ కే ఎవరైనా ఆత్మహనః ఆత్మను చంపుకున్నటువంటి జనాహ జనులు. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. ఆత్మను చంపుకునే వారెవరైనను తప్పకుండా విశ్వాసహీనమైన పూర్తి అంధకారము మరియు తమోమయమైన ప్రపంచాలు అనబడే లోకాలలో ప్రవేశిస్తారు. ఇది మొట్టమొదటిగా ఈ తాత్పర్యాన్ని కొంచెం అర్థం చేసుకున్నాం. ఏమిటి? ఆత్మను చంపుకునే వారెవరైనను తప్పకుండా విశ్వాసహీనమైన పూర్తి అంధకారంతో తమో గుణంతో ఉన్నటువంటి లోకాల్లో ప్రవేశిస్తారట. ఇక్కడ ఆత్మని చంపుకునేవారు అనేదే ముఖ్యమైన పదం చెప్పాలంటే, మిగతా అంతా అర్థమవుతుంది. ఆత్మను చంపుకోవడం అంటే అర్థం కావడం లేదు దాదాపుగా. ఆత్మను చంపుకోవడం ఏంటి? ఆత్మ చావదు కదా. ఎందుకంటే మనకు తెలుసు bagavatgita లో ఆత్మకి చావు లేదు అని మనం చదివాం. మరి ఇక్కడ ఆత్మను చంపడం ఏంటి? దానికి ఒక అర్థం ఉంది. ఏమిటంటే ఆత్మను చంపడం అంటే ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించని వాళ్ళు అని అర్థం. ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించరో వాళ్ళందరూ, ఇంకా చెప్పాలంటే ఎవరైతే ఇంద్రియ భోగంలో కూరుకుపోయి ఉంటారో వాళ్ళందరూ ఆత్మని చంపిన వాళ్లే అవుతారు. ఎందుకంటే ఆత్మ నిజానికి చావడం అనేది లేదు, ఆత్మకి చావు లేదు. భాష్యం: ఎక్కువ బాధ్యతలతో కూడి ఉండడం వలన మానవ జీవితం జంతువుల జీవితం కంటే భిన్నమైనది. ఎందుకంటే మనిషికి బాధ్యతలు అనేవి ఉన్నాయి. అదేంటి మరి జంతువులకి బాధ్యతలు లేవా? ఒక్క బాధ్యత కూడా లేదు. బాధ్యతలు ఉన్నది మనుషులకే. నిజానికి జంతువులకి లేనప్పటికి కూడా అవి వాటి యొక్క ప్రవృత్తి ప్రకారం, ఎందుకంటే వాటికి వృత్తి లేదు, ప్రవృత్తి ఉంది. ప్రవృత్తి అంటే వాటి యొక్క సహజమైన గుణం ఏదైతే ఉంటుందో సహజ సిద్ధంగా వాటిలో భగవంతుడు ఏర్పాటు చేసిన అవి.
అంతేకాకుండా వాటికి ఆ దేహం వల్ల కొన్ని లభిస్తాయి లక్షణాలు, వాటిని ప్రవృత్తి. ఆ విధంగా చూసినట్లయితే వాటికి వృత్తి అంటే ప్రత్యేకంగా ఇది చెయ్యాలి, ఇదే పని చేయాలి అనేది జంతువులకి లేదు. కాబట్టి వాటికి బాధ్యత కూడా లేదు. ఇది మనం గుర్తుంచుకోవాలి. మరి మనిషికి ఏ బాధ్యత ఉంది? ముఖ్యంగా ఏదైతే ఆర్యులు అంటారు కదా, మన prabhupada కూడా చాలాసార్లు చెప్తారు. ఆర్యులు అంటే వైదిక జ్ఞానం ఉన్నవాళ్ళు, వేదాలని అనుసరించేవాళ్ళు, ఇంకా సంస్కృతి కలిగిన వాళ్ళు. వీళ్ళందరూ మనుషులైన వాళ్ళు అందరూ ఆర్యులు కాకపోవచ్చు. ఎందుకని నిన్న కూడా మనం చెప్పుకున్నాం, మనుషుల్లో కొంతమంది అటవికులు, అడవి జాతి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి ఈ మనుషుల్లో కూడా ఎవరైతే వికసించిన చైతన్యం కలిగి అడవుల నుంచి దూరంగా లేదా సంస్కృతి కలిగి, అంటే సంస్కృత భాష, ఇంకా ఒక పద్ధతి, భగవంతుని విశ్వసించడం లాంటి లక్షణాలు, ఇవన్నీ సంస్కృతి కలిగిన వ్యక్తుల్లో ఉంటాయి. వాళ్ళందరికీ తప్పకుండా బాధ్యత ఉంటుంది. ఏమిటి బాధ్యత అంటే కనీస బాధ్యత మానవ సమాజంలో, అంటే ఎవరికైతే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆధ్యాత్మిక పురోభివృద్ధి కోరే సమాజంలో వాళ్ళకి ఏముంటుందంటే కనీస బాధ్యత వర్ణాశ్రమ విధానం. ఇంకా చెప్పాలంటే వర్ణాశ్రమ ధర్మం, దాన్ని ఆచరించాలి. అందులో వర్ణాశ్రమంలో స్త్రీ ధర్మం, పురుషుడి ధర్మం, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి, అదేవిధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, వీళ్ళందరికీ కూడా రకరకాల బాధ్యతలు, రకరకాల వృత్తులు రకరకాలుగా ఉన్నాయి. అంతేగాని జంతువుల్లాగా కేవలం ఇంద్రియ భోగం చేసేసి పిల్లల్ని కనేసి దేశం మీద వదిలేయడం కాదు. లేదా పిల్లల్ని, అంటే ఇప్పుడంటే అది చేయడం లేదు, పిల్లల్ని కనకుండానే చంపేస్తున్నారు ఇప్పుడు చాలామంది, అబార్షన్ అనే పేరుతోటి భ్రూణ హత్య. అది ఇంకా చాలా దారుణమైన పాపం. అలాగా మనుషులకి అలా విచ్చలవిడిగా ఇంద్రియ భోగం చేయడానికి మాత్రం అవకాశం లేదు మానవులకి. కాబట్టే ఎక్కువ బాధ్యతలు ఉండడం వలన మానవ జీవితం జంతువుల జీవితం కంటే భిన్నమైనది. ఈ బాధ్యతలను గుర్తించి తదనుగుణంగా ప్రవర్తించేవారు సురులు అనబడతారు. కాబట్టి ఎవరైతే ఈ వర్ణాశ్రమ విధానం, ఇంకా అంతకంటే ఉన్నతమైన ధర్మం అంటే ఆధ్యాత్మిక జీవనం, భక్తి, ఇటువంటి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళని సురులు అంటే ఎవరు, దైవభక్తి కలవారు అంటారంట. ఈ బాధ్యతలను గుర్తించలేక వాటిని గురించి తెలుసుకోకుండా ప్రవర్తించేవారు అసురులు అంటే రాక్షసులు అనబడతారు. ఇక్కడ దైవాసుర, దైవ అంటే దేవతలు, సురులు వాళ్ళని సురులు అంటారు, అసురులు అంటే రాక్షసులు. ఇక్కడ రెండు రకాల జీవులు ఉన్నారు మొత్తం సృష్టిలో. మరి అయితే పైన మనం చూసినట్లు స్వర్గలోకం పైన ఆ పైన దేవతలు ఉంటే, భూమి కింద ఉన్న వాళ్ళందరూ కూడా అంటే అనేక మంది భూమికి పాతాళలోకం, అతల వితల, అక్కడ రాక్షస జాతికి సంబంధించిన వాళ్ళు ఉంటారు.
అయితే వీళ్ళందరూ కూడా మానవ జాతికి అంటే మానవులు కోకి 4 లక్షల జీవరాశులు, మనుష్యానాం చతుర్లక్షాని అని మనకి శాస్త్రం చెప్తుంది కదా. 4 లక్షల మనుషుల రకాలకి చెందిన వాళ్ళే వీళ్ళందరూ, దేవతలు ఇక రాక్షసులు వీళ్ళందరూ. కాబట్టి వీళ్ళకి కర్మ అనేది ఉంటుంది. మరి భూమి కింద ఉన్నవాళ్ళు అసుర లక్షణాలు, పైన ఉన్న వాళ్ళు దేవతా లక్షణాలు కదా. మరి భూమిపై ఉన్నవాళ్ళు రెండు మిశ్రితం అయి ఉంటారు. ఈ మిశ్రితంలో కూడా ఇక్కడ కర్మభూమి అంటారు. అంటే ఇక్కడ ఏదైతే మనం చేస్తామో దాని యొక్క కర్మ ఫలాన్ని పైన అంటే ఊర్ధ్వలోకాల్లో కానీ లేదా అధోలోకాల్లో కానీ అనుభవిస్తాం. ఎక్కువగా కర్మ అనేది తయారయ్యేది ఎక్కడంటే భూలోకంలో ఎక్కువగా అవుతుంది. అలా అని మరి స్వర్గలోకంలో కర్మఫలం లేదా అంతటా ఉంది. కాబట్టి వీళ్ళని దైవ అసురులు, సురులు అసురులు అని రెండు రకాల వాళ్ళు ఉన్నారు. ఈ రెండు రకాలైన మానవులు విశ్వమంతటా మనకు కనిపిస్తారు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, విశ్వంలో ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు మరియు మధ్యలోకమైన భూమండలంలో కూడా ఉన్నారు. సురులు పరమ పురుషుడైన విష్ణువు పాదపద్మాలనే తమ లక్ష్యంగా గ్రహించి తదనుగుణంగా ప్రవర్తిస్తారని ఋగ్వేదం చెబుతుంది. ఋగ్వేదంలో ఏమని ఉంది? సురులు అంటే దేవతలు. మనుషులకి తెలియకపోవచ్చు ఎవరు ఏంటని, కానీ దేవతలకి ఖచ్చితంగా తెలుసు ఎవరు దేవాదేవుడు విష్ణువే అనే విషయం వాళ్ళకి ఎటువంటి సందేహం లేదు. వారి మార్గాలు సూర్య మార్గంలాగా ప్రకాశమానమై ఉంటాయి. ఎవరు ఇవి? యొక్క సురుల యొక్క మార్గాలు ప్రకాశవంతంగా, వాళ్ళ యొక్క నడిచే మార్గం అనుసరించే వాళ్ళ యొక్క లక్షణాలన్నీ కూడా ప్రకాశంగా అందరికీ, ఇంకా చెప్పాలంటే సూర్యుడు ఈ విశ్వాన్ని అంతటిని కూడా పాలించి అందరికీ మేలు చేస్తూనే ఉంటాడు. అంటే మనం అనుకోవచ్చు ఎండాకాలంలో సూర్యుడు కాలిపోతూ ఉంటాడని, కానీ అది కూడా ఆ ఎండ కూడా అవసరం భూమికి మరియు మనుషులకి. కానీ దాని నుంచి తప్పించుకొని దూరంగా వెళ్ళిపోతే మనం ఏమవుతుంది, రోగనిరోధక శక్తి తగ్గిపోతూ ఉంటుంది ఈ కృత్రిమమైన ఏసీలు వీటి ఉంచుకోవడం వల్ల. ఇప్పుడు ఎండాకాలం నడుస్తుంది కదా, చాలామంది ఏంటంటే కృత్రిమంగా ఏసీలు వాటిని వీటిని పెట్టుకుంటారు. సహజంగా ఉంటే పర్లేదు, కానీ కృత్రిమంగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి రోగాల బారిన పడి త్వరగా బకెట్ తన్నేస్తారనమాట. ప్రత్యేకమైన ఈ మానవ రూపం లక్షల కొద్దీ సంవత్సరాల తరువాత, అనేక జనన మరణాల తరువాత పొందబడిందని బుద్ధిమంతులైన మానవులు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కాబట్టి బుద్ధిమంతులైన వాళ్ళు ఎప్పుడూ గుర్తుంచుకునేది ఏమిటి? ఈ యొక్క మానవ జన్మ దుర్లభం, దుర్లభం మానవ మనుష్య జన్మ అని మనకి ఆచార్యులు, అదేవిధంగా అనేక పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ మనిషి జన్మ యొక్క గొప్పతనం గురించి కీర్తించబడింది. ఎందుకంటే మానవ జన్మలో మనకి నిజానికి చెప్పాలంటే బాధ్యతలు ఇవన్నీ కూడా మనం మన యొక్క కర్మానుసారం స్వీకరించేవే తప్ప మానవుడికి ఎటువంటి బాధ్యతలు అంటే ఏదో ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి, ఖచ్చితంగా సంసారం చేయాలి, ఖచ్చితంగా ఇవి చేయాలని లేదు. పుట్టినప్పటి నుండి వాడికి కానీ అదృష్టవంతుడైతే కేవలం భక్తి చేసుకుని ఈ యొక్క ఇదే చివరి జన్మ చేసుకోవచ్చు. కానీ మన యొక్క కర్మ, పాపపుణ్య కర్మానుసారం మనకి సంసారం చేయాలని, ఇంకా రకరకాల కోరికలు తీర్చుకోవాలనే లక్షణాలు మనలో ఉండడం వలన మనం అనేక విధాలుగా సంసారంలో కూరుకుపోతాం. ఈ భౌతిక ప్రపంచం ఒక్కొక్కప్పుడు సముద్రంతోనూ, మానవ శరీరం ముఖ్యంగా ఆ సముద్రమును దాటడానికి కల్పించబడిన నావతోనూ పోల్చబడుతూ ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా సముద్రం అయితే, ఈ ఆత్మకి, అంటే నేను అనేది ఏదైతే ఆత్మ ఉందో ఈ ఆత్మకి పడవ లాంటిది ఏంటంటే ఈ శరీరం, మానవ దేహం. ఈ దేహం ద్వారా ఈ సముద్రాన్ని దాటొచ్చు. వైదిక గ్రంథాలు, ఆచార్యులు అనుభవజ్ఞులైన నావికులుగా పోల్చబడుతుంది. అయితే ఈ సముద్రం అంతా సంసారం అయితే, ఈ దేహం ఏదైతే ఉందో దేహం పడవైతే, ఈ పడవను నడిపే వాళ్ళు ఎవరు నడిపించగలరు అంటే మనకి నిర్దేశాలు ఇచ్చేవాళ్ళు ఇద్దరు. ఒకటి గ్రంథాలు, రెండు మహాభాగవతులు లేదా ఆచార్యులు. ఈ రెండే. కాబట్టి వాళ్ళని దేంతో పోల్చారు? ఈ గ్రంథాలని, ఆచార్యుల్ని అనుభవజ్ఞులైన నావికులు, అంటే పడవ నడిపేవాడుగా. కాబట్టి పడవని, మన పడవని మనమే నడుపుకోలేము, మనకంత తెలియలేదు. కనుకనే గ్రంథాలని మరియు ఆచార్యుల్ని ఆశ్రయించాలి. అలాగే మానవ శరీరంలోని సౌకర్యాలను ఆ నావను కోరుకున్న గమ్యస్థానానికి చేర్చడానికి, ఒడిదుడుకులు లేకుండా ప్రయాణం సాగడానికి తోడ్పడే అనుకూల వాయువులతో పోలుస్తూ ఉంటారు. కాబట్టి మానవ దేహంలో ఉన్న సౌకర్యాలు అంటే కళ్ళ ద్వారా మనం గ్రంథాలను చదవచ్చు, చెవుల ద్వారా శాస్త్రం వినొచ్చు. కానీ మనం ఏం చేస్తాం, వాటిని వేరే ఇంద్రియ భోగానికి వాడుతూ ఉంటాం. నాలుగు ద్వారా రుచి చూడవచ్చు, ఏమిటి ప్రసాదం ఈ విధంగా. కానీ నాలుగు ద్వారా మాంసాన్ని, మందు తాగడానికి, అదే చెవుల ద్వారా పనికిరాని చెత్త, పనికిరాని సంగీతం, పనికిరాని మ్యూజిక్, ఇంకా ఇవన్నీ కూడా పనికిరాని కథలు ఈ విధంగా వాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ సౌకర్యాలు ఇవన్నీ కూడా. కానీ ఇదే సౌకర్యాలు ఉపయోగించుకొని ఇంద్రియ భోగానికి వాడితే ఏమవుతుంది, కుక్కల్లాగా పిల్లుల్లాగా అయిపోతాం అని చెప్తున్నారు prabhupada. గమ్యస్థానానికి చేర్చడానికి, ఒడిదుడుకులు లేకుండా ప్రయాణం సాగడానికి తోడ్పడే అనుకూలమైన వాయువులు ఏమిటి అంటే మన శరీరంలోని ఇంద్రియాలు ఏవైతే మనం ఉపయోగిస్తామో ఆధ్యాత్మిక పురోగతికి. ఈ సౌకర్యాలన్నీ కలిగి ఉండి కూడా మానవుడు తన జీవితాన్ని ఆత్మ సాక్షాత్కారం కోసం పూర్తిగా ఉపయోగించకపోతే అతనిని ఆత్మను చంపుకునేవాడుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ఆత్మహత్య ఏంటి అంటే ఇది. ఎవరైతే ఇంత సదుపాయం ఉన్నా మనకి దేనికి ఆత్మ సాక్షాత్కారం కోసం, దానికోసం వాడకుండా ఇంద్రియ భోగం కోసం ఎవరైతే వాడేసి మరుజన్మలో కుక్కలు పిల్లుల్లాగా లేదా ఏదో జంతువు స్థాయికి దిగజారే వాళ్ళందరూ ఏమిటి అంటే ఆత్మ అంటే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు అవుతారు. సాధారణంగా మనం ఏంటంటే వాళ్ళకి వాళ్ళు చంపుకోవడం, కానీ ఇది కూడా ఇంకా ప్రమాదకరమైంది. ఏంటి, ఇంద్రియ భోగానికి చేయడం అనేది కూడా ప్రమాదకరమైంది. ఆత్మహత్య మహాపాపం చెప్పాలంటే. చాలామంది ఏంటంటే కలియుగంలో ప్రస్తుతం ఏంటి అంటే చాలామంది ఆత్మహత్య గురించి ఆలోచించడం, ప్రయత్నాలు చేయడం అనేది చేస్తూ ఉన్నారు. ఆత్మహత్య చేసుకుంటున్నారు కూడా ఇప్పటికి కూడా. అది ఇంకా పాపం అన్నమాట. అంటే ఏమిటి, ఇంద్రియ భోగం కంటే ఆత్మహత్య ఇంకా దారుణం. ఎందుకని శరీరం వచ్చింది, మన ప్రవృత్తి ప్రకారం ఏదో చేసాం, అది కూడా ఇంద్రియ భోగాల్లో పాపం చేసి ఇంద్రియ భోగం ఉంటుంది, మరియు పుణ్యాలతో ఇంద్రియ భోగం ఉంటుంది. రెండింటిలో కూడా పుణ్యం ద్వారా వచ్చే ఇంద్రియ భోగం మంచిది. ఇక పూర్తిగా ఇంద్రియ భోగాన్నే వదిలేసి ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నిస్తే అది ఉత్తమమైన జన్మ. ఇలా ఆత్మను చంపుకునేవాడు శాశ్వతంగా దుఃఖాన్ని అనుభవించడానికి అజ్ఞానాంధకారంతో కూడిన లోకాలకు పోతాడని శ్రీ ఈశోపనిషత్తు హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మానవ జన్మని ఆధ్యాత్మిక పురోగతి కోసం, ముఖ్యంగా కృష్ణ చైతన్యం కోసం వాడకుండా ఎవరైతే ఇంద్రియ భోగం కోసమే వాడతారో వాళ్ళు అంధకారంతో కూడిన అజ్ఞానంతో కూడిన లోకాలు ఏంటి, భూమి కింద అతల వితల రసాతల తలాతల మహీతల పాతాళ, ఈ విధంగా 7 లోకాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిపోతారు. లోకంలో పందులు, కుక్కలు, ఒంటెలు, గాడిదలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనం చూడవచ్చు అనేక జంతువులు ఉన్నాయి. వాటి ఆర్థిక అవసరాలు కూడా మన అవసరాలలాగే ముఖ్యమైనవి. అంటే వాటికి కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి. కానీ ఈ జంతువుల ఆర్థిక సమస్యలు అసహ్యంగా వికృతమైన పరిస్థితుల్లో పరిష్కరించబడతాయి. మనం చూడొచ్చు, అవి జంతువులు చేసే పని ఏంటిది, చాలా అసహ్యంగా ఏదో అంత బాహాటంగా అన్నీ చేస్తున్నాయి. వాడికి దుస్తులు ఏమి ఉండవు, వాడికి ఇళ్ళు ఉండవు, ఇవేం ఉండవు. కాబట్టి అలా మనకు అనిపిస్తూ ఉంటాయి. మానవ జీవితం జంతు జీవితం కంటే ఎంతో విలువైనది, అమూల్యము అవ్వడం వలన మానవునికి సుఖకరమైన జీవితం కోసం అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి. కాబట్టి మానవుడు ఏంటి, వాడికి చాలా ఉన్నతమైన లక్ష్యం ఉంది. వాడి శరీరమే ఆత్మసాక్షాత్కారం కోసం వాడికి ఇవ్వబడింది కనుక ఆ దేహంలో అనేక సౌకర్యాలు కూడా కల్పించబడ్డాయి. కాబట్టి దాన్ని వాటి కోసం ఎవరైతే వాడతారో అప్పుడు వాడికి మానవ జన్మ, తర్వాత మానవ జన్మ అవకాశం. కానీ మానవ జన్మ ఇచ్చిన తర్వాత దాన్ని దుర్వినియోగం చేస్తే అది ఎలాంటిదంటే, ఉదాహరణ, ఒక వ్యక్తి పోలీసు అయ్యాడు సంఘానికి, వాడే దొంగతనం చేయడం లేదా దొంగలను ప్రోత్సహించడం చేస్తూ వాడి బాధ్యత వాడి చేయకపోతే అప్పుడు అది ఎలాంటిదో, మానవ దేహం వచ్చిన తర్వాత మనం ఇంద్రియ భోగం చేస్తే అది అలాంటిది. ఎందుకని మనకి ఉన్నతమైనది ఇచ్చారు, కానీ దాన్ని వాడుకోకుండా మనం ఇంకా ఇంద్రియ భోగం చేస్తూ దాని లక్ష్యాన్ని తెలుసుకోకుండా ఎందుకు వాడాలో అందుకు వాడకుండా దానికి విరుద్ధంగా వాడితే ఈ విధంగా మళ్ళీ మనం పతనం అవుతాం. పందుల కంటే ఇతర జంతువుల కంటే మానవుడు ఉత్తమ జీవితాన్ని కలిగి ఉండడానికి కారణం ఏమిటి? సామాన్యుడైన గుమస్తా కంటే ఉన్నతోద్యోగికి అనేక సౌకర్యాలు ఇవ్వడానికి గల కారణం ఏమిటి? ఉన్నతోద్యోగి ఉన్నతమైన ధర్మాలను నిర్వహించవలసి ఉండడం. కారణం ఏంటంటే ఉన్నతంగా ఉద్యోగి, ఉదాహరణకు ఐపీఎస్, కలెక్టర్, వాళ్ళకి చాలా హక్కులు ఉంటాయి, ఇంకా చాలా అధికారాలు ఉంటాయి. ముఖ్యంగా హక్కుల కంటే ఆ అధికారం ద్వారా వాళ్ళు రకరకాల పనులు చేస్తారు. అవన్నీ ఎందుకోసం? సంఘం యొక్క మేలు కోసం. ఒక కలెక్టర్ ఉంటే సంఘం యొక్క మేలు కోసం అతనికి అధికారాలు ఇస్తారు. ఎందుకంటే అతనికి ఉన్నతమైన బుద్ధి ఉంది కనుక అధికారాన్ని వాడి నలుగురికి మేలు చేస్తాడు అనే ఉద్దేశం. అదేవిధంగా మనిషికి కూడా వాడి జీవితాన్ని సార్థకం చేసుకొని ఆత్మని తనను తాను ఉద్ధరించుకుంటాడు అనే ఉద్దేశంతో ఈ సౌకర్యాలన్నీ మనకిస్తే మనం ఏం చేస్తున్నాం? వాటితోటి వాటిని దుర్వినియోగం చేసుకొని మరుసటి జన్మలో ఆ యొక్క ఇంద్రియాలు క్షీణించిపోవడం లేదా జంతువుల్లాగా పుట్టడం జరిగి అప్పుడు మనకు ఆ ఇంద్రియాలు ఆత్మసాక్షాత్కారానికి ఉపయోగపడకుండా పోతాయి. అలాగే ఆకలితో కూడిన తమ పొట్టలను నింపుకోవడం కోసం మాత్రమే ఎప్పుడూ ప్రయత్నించే జంతువుల కంటే మానవుడు ఉన్నత ధర్మాన్ని నిర్వహించవలసి ఉండడం అందుకు కారణం. ఉన్నతమైన ధర్మాన్ని నిర్వహించవలసి ఉంటుంది కనుక వాడికి సదుపాయాలు ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ ఆత్మను చంపే ఆధునిక నాగరికత ఆకలితో కూడిన పొట్టకు సంబంధించిన సమస్యలను మాత్రమే ఎక్కువ చేసింది. కాబట్టి ఈ నాగరికత ఏం చేసింది? పొట్టకు సంబంధించిన సమస్యలు మాత్రమే ఇంకా ఎక్కువ అవుతున్నాయి. అంటే ఇవి ఎలాగా? ఆకలి చావులు కాదు, ఆకలి పేరుతోటి ఎలా ఉన్నాయి ఇప్పుడు? రుచులు కావాలి, రుచులు కోరుకుంటున్నారు. అది కూడా పొట్టకు సంబంధించిందే. ఇంకా కొన్ని దేశాల్లో నిజంగానే సమస్య పొట్టకు సంబంధించిన ఆహారం సరిగ్గా లేక అది కూడా ఉంది ఇప్పటికీ. కానీ ఎక్కువ దేశాల్లో ఆహారం అనేది ప్రస్తుతం లభిస్తూ ఉంది. కానీ అది కలుషితమైంది అనుకోండి, అది వేరే విషయం. అంటే పూర్తిగా రకరకాల మందులు, పెస్టిసైడ్స్ ఇవన్నీ వేసి విషపూరితమైన ఆహారాన్ని తినడం వల్ల రకరకాల రోగాలు వీటి ద్వారా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న నాగరికత ఏం చేసింది? దీనికి సంబంధించిన సమస్యలనే ఇంకా పెంచుతూ ఉంది. ఆధునిక మానవుడనే సంస్కారహీనమైన జంతువు దగ్గరికి వెళ్ళి ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నించమని అడిగితే అప్పుడు అతడు తన పొట్టను తృప్తిపరచడానికి మాత్రమే తాను పనిచేస్తానని, ఆకలితోనున్న వానికి ఆత్మసాక్షాత్కారం అవసరం లేదని చెబుతాడు. ఇప్పుడు అందరూ ఏమంటున్నారు? చక్కగా తినాలి, ఆహార నిద్ర భయమైదునం, ఇదే జీవిత లక్ష్యం, కాబట్టి మేమందరం ఇవి చేస్తున్నాం, కాబట్టి మాకు ఆత్మసాక్షాత్కారంతో పనే లేదు, అవసరమే లేదు. ఇంకా కొంతమందికి ఆహారమే లభించట్లేదు కాబట్టి అదే ముఖ్యం, లేదా లభిస్తున్న రుచికరమైనవి లభించడం లేదు కాబట్టి మాకు అవే కావాలి తప్ప ఆత్మసాక్షాత్కారంతో మాకు పనేంటి అంటే మనుషుల యొక్క బుద్ధి చాలా దిగజారిపోయి ఉంది. అందుకనే ఆధునిక మానవుడనే ఇక్కడ prabhupada ఏం చెప్తున్నారు, సంస్కారం లేనటువంటి జంతువు.
ఎవరిని జంతువు అంటున్నారు? మనుషుల్ని. కాబట్టి మనమందరం కూడా ఆ కోవకు చెందిన వాళ్ళ. prabhupada కృప వలన మరియు ఆచార్యుల కృప వలన మనం ఇప్పుడు harekrishna జపించగలుగుతున్నాం. కృష్ణుడి కృప వలన మనం ఇక్కడ ఉన్నాం, చైతన్య మహాప్రభు కృప వలన. అవేవి లేకపోయినట్లయితే మనం ఇక్కడ ఉండలేం. కనుకనే ఏంటి దీన్ని మనం స్వీకరించడం, మనం ఆచరించడం, ప్రచారం రెండు జరుగుతూ ఉండాలి. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించమని నవీన అంటే సంస్కారహీనుడైన జంతువుకు చెబితే వాళ్ళు పెడచెవిన పెడతారు. ప్రకృతి శాసనాలు క్రూరమైనవి కావడం వలన మానవుడు తన పొట్టను నింపుకోవడానికి శ్రమపడి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నను నిరుద్యోగ సమస్య అతనిని ఎప్పుడూ పీడిస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడు చూడొచ్చు, నిజానికి వర్ణాశ్రమ విధానంలో నిరుద్యోగం అనే మాట ఉండదు, అసలు ఆ శబ్దమే వినపడదు నిరుద్యోగం అని. ఎందుకంటే వర్ణాశ్రమం ప్రకారం ఎవరి వృత్తులు, ప్రతి ఒక్కడికి ఒక వృత్తి ఉంటుంది, అంటే వాడు చేయవలసిన పని, దాని ద్వారా వాడి యొక్క పోషణం జరిగిపోతుంది సహజంగానే. అంతేగాని ఏదో మళ్ళీ సంపాదించుకొని ఆహారం సంపాదన ఇవన్నీ ప్రత్యేకంగా ఉండవు. కానీ ఇప్పుడేంటి, ఉద్యోగం సంపాదిస్తే డబ్బు, డబ్బు ఉంటేనే ఆహారం, ఈ విధంగా ఇదంతా కూడా కృత్రిమమైన చెత్త కాగితాలు డబ్బులంటే. ఇవన్నీ ఎవరు తయారు చేశారు? ఏ దేశానికి ఆ దేశం ముద్రించడం. నిజానికి దానికి సమానంగా ఉన్న బంగారు నిల్వలు ఉండాలి, అంత ధనం ఉండాలి. కానీ ఎక్కడున్నాయి అంత బంగారు నిల్వలు? అవేవీ లేవు. కాబట్టి ఇది కృత్రిమమైన డబ్బు, అంతేకాకుండా చెడు డబ్బు. అందుకని ఇది చెడు డబ్బు కాబట్టి మంచి డబ్బు, మంచి ధనం ఏదైతే ఉందో బంగారం, వెండి, నాణ్యాలు, వజ్రాలు అవి పోయాయి, ఇప్పుడు లేవు, చలామణిలో లేవు. అంటే చెడు డబ్బు ఎప్పుడైతే వస్తుందో మంచి డబ్బును తీసేస్తాయి అని ఈ యొక్క అర్థశాస్త్రంలో ఒక నియమం ఉంది. కాబట్టి దాని ప్రకారం ఇప్పుడు జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఏంటి, ప్రకృతి శాసనాలు క్రూరమైనవి కావడం వలన పొట్టను నింపుకోవడానికి శ్రమ పడుతున్నప్పటికీ ఉద్యోగ సమస్య ఇప్పుడు సంఘంలో వస్తూనే ఉంది. అది ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క మూడవ మంత్రంలో మనం ఆత్మని ఉద్ధరించుకోవడం కోసం మాత్రమే సమయాన్ని మరియు ఇంద్రియాలని వాడాలి, కానీ మన ఆత్మ అధోగతి పాలవడం కోసం ఇంద్రియ భోగంలో ఉండకూడదు అనేది ఇక్కడ మనకి ఇవ్వబడే సందేహం. ఇక్కడితో ఆపుతున్నాను. harekrishna. ఎవరికైనా ఏమైనా సందేహాలు?
ఇప్పుడు లాస్ట్ లో చెప్పారు కదా, ఈ కాగితాలు ఇవన్నీ చెడు డబ్బు, ఆర్థిక సూత్రం ప్రకారం బంగారు నిల్వలు, వజ్రాలు, వెండి ఇవన్నీ ఉండాలి, ఖనిజాలు ఇవన్నీ కూడా.
అవును,
మరి ఇప్పుడు అవన్నీ లేవు. ఆ విధంగా బంగారు నిల్వలు అవన్నీ పెట్టుకున్న వాళ్ళు ధనవంతులు అంటారా? ఇప్పుడు కరెన్సీ నోట్ల మీదే కదా వ్యాపారం అంతా జరుగుతుంది, ఇంట్రెస్ట్ రావడం కానీ ఏదైనా అదే జరుగుతోంది కదా ఇప్పుడు సొసైటీలో. బంగారము వెండి ఇటువంటి నిల్వలు పెట్టుకుంటే అట్లా మనకి అవి దేనికి ఉపయోగం ఉండట్లేదు కదా ప్రభు.
లేదు లేదు లేదు. కానీ మన చెప్పండి.
అంటే నేను అనేది ఏంటంటే, పూర్తి అవ్వలేదు ప్రభు. నేను అడిగేది ఏంటంటే ఇది చెప్పుకుంటున్నాం మనము, కానీ అది వ్యావహారికంగా ఇది సాధ్యమవుతుందా అని.
సాధ్యం ఎందుకు అవ్వదు? అవుతుంది. అందుకే తెలివైన వాళ్ళు ఇప్పుడు మనం శాస్త్రం నుండి ఇవి నేర్చుకుంటున్నాం కాబట్టి శాస్త్రం ఏదైతే చెప్తుందో ఆ రూపంలో, అంటే భూమి రూపంలో లేదా ధాన్యం రూపంలో లేదా బంగారు వెండి నిల్వల రూపంలో ధనం ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం పడిపోతుందో అవన్నీ కాగితాలు విలువ లేకుండా పోతాయి, అప్పుడు మళ్ళీ రోడ్డును పడేయాలి. కాబట్టి తెలివైన వాళ్ళు ఆ విధంగానే ఉంచుకుంటారు, అలాగే ఉంచుకోవాలి ధనాన్ని.
అవి మన అలా ఉంచుకుంటే మనకి రోజువారీకి వచ్చే ఆదాయం రాదు కదా ప్రభు. భూమి రూపంలో ఉంచినా బంగారు రూపంలో ఉంచినా అది రాదు కదా. ఒక వ్యాపార అది అంటే నేను అడిగేది ఏంటంటే డబ్బు అనేది చలామణి అవుతూ వస్తూ పోతూ ఉంటే, రాకపోక జరుగుతుంటేనే మన అవసరాలు తీరుతున్నాయి కదా ప్రభు, లేకపోతే తీరట్లేదు కదా.
అవును, అది ఎలాగో జరుగుతుంది.
మీరు చెప్పేది సేఫ్టీ బాగానే ఉంది, కానీ అది
నేను చెప్పేది సేఫ్టీ గురించి. అవును,
వ్యావహారికంగా అది కుదరట్లేదు కదా అంటున్నాను ప్రభు నేను.
లేదు ఇప్పుడు మనం అలా చేయలేం కదా, ఇప్పుడు పూర్తిగా అవి అమల్లో లేవు కాబట్టి చేయలేం. నేను చెప్పేది అంటే ఒక సలహా లాంటిది, అంటే ఎవరి దగ్గర అయితే డబ్బు కాగితాల రూపంలో పెట్టుకోకుండా ఈ విధంగా మార్చుకొని ఉండడం మంచిది.
అంటే వర్ణాశ్రమ విధానంలో ఉండాలి అని అనుకునే వాళ్ళు వాళ్ళకి కూడా ఈ డబ్బు అవసరం అనేది ఉంది కదా ప్రభు. ఇప్పుడు వృత్తి విద్యలు ఇవన్నీ నశించిపోయాయి కాబట్టి వాటిని మళ్ళీ మనం పెంపొందించాలి అని మనం ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నం అనేది ఉండాలి, మంచిదే. కానీ ఆ ప్రయత్నంలో అది ముందుకు సాగట్లేదు కదా ప్రభు. ఇప్పుడు ఆశ్రమాలు, కూర్మగ్రామం ఇటువంటి చోట్ల వెళ్ళిన చోట చూసినప్పుడు అక్కడ కూడా ఏంటంటే ఆ డబ్బు అవసరం అనేది ఉంటుంది.
అవును.
అక్కడ వాళ్ళు పండించుకొని వాళ్ళు అన్ని చేసి అన్ని చేసినా కూడా.
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ వర్ణాశ్రమం ద్వారా లేదా కూర్మగ్రామం ఇంకేమైనా ఈ యొక్క ఫామ్ కమ్యూనిటీ అని prabhupada ఏదైతే ప్రవేశపెట్టారో ఇవన్నీ కూడా మొదటి దశలో ఉన్నాయి. క్రమక్రమంగా ముందుకు వెళ్తున్న కొద్దీ డబ్బుతో అవసరం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ పూర్తికి 100కి 100% అనేది చేయలేకపోవచ్చు, కానీ అది 80% వరకు మనం సాధించవచ్చు. ఏది? దీనిపై ఆధారపడడం అంటే ఇప్పుడున్న నవీన నాగరికత పైన ఎంత తక్కువ ఆధారపడితే అంతగా మనం పురోగమించడానికి అవకాశాలు ఉంటాయి, సమయం ఉంటుంది.
అంటే ఇది ఇప్పుడు ప్రాథమిక దశలో ఉంది కాబట్టి మనకి ఫలాలు అనేది ఇవ్వదు కాబట్టి అలా కనిపిస్తోంది.
అవును
దాన్ని మనం అభివృద్ధి చేసే కొద్దీ తప్పకుండా అటువంటి ఫలాన్ని ఆశించవచ్చు అన్నమాట.
అవును అవును. ఓకే. శ్రీ సోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.